హలో ఎవ్రీవన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి క్యాట్లాగ్ శారీస్ అండి. క్యాట్లాగ్ శారీస్ కూడా చక్కగా టూ సైడ్ బార్డర్ వచ్చి శారీ ఎంత లైట్ వెయిట్లో చక్కగా కాయిన్స్ అయితే వస్తున్నాయండి, జరీ కాయిన్స్. అండ్ మొత్తం కూడా టోటల్గా చక్కగా ప్రింట్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు లైట్ చార్టే వస్తుందన్నమాట. అన్నీ కూడా మీకు పేస్టల్ కలర్సే వస్తున్నాయి శారీస్. ప్రింటెడ్ లైట్ కలర్ శారీ మీద డార్క్ ప్రింటెడ్ వచ్చేసరికి సూపర్ అంటే సూపర్గా ఉందండి. బోర్డర్ కూడా చూడండి, షార్ట్ బోర్డరు మీకు డార్క్ గ్రే కలర్ అయితే వచ్చింది. ఒక్కసారి శారీ ఓవరాల్ లుక్ చూద్దామండి ఎలా ఉంది అనేది. శారీ ఓవరాల్ లుక్ చూడండి, చాలా బాగుందండి శారీ అయితే. చాలా లైట్ వెయిట్ అయితే ఉంది, అస్సలు కొంచెం కూడా బరువు అనేది లేదనమాట. చాలా వెయిట్లెస్. మీకు మెయింటెనెన్స్ కూడా ఈజీ మెయింటెనెన్స్ అండి. చక్కగా బాడీ హగ్గింగ్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ అట్లా ఏం లేదు. ఇది ఏ ఏజ్ గ్రూప్ వారికైనా కూడా చాలా బాగుంటుందండి. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వారి వరకు కూడా ఎవరైనా కూడా ప్యారప్ చేయొచ్చు. చాలా డీసెంట్గా ఉంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ వచ్చి. చిన్న ఏజ్ వరకు కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇలా జరీ కాయిన్స్ తోటి చక్కగా హ్యాండ్స్కి వచ్చేసరికి జరీ బోర్డర్ తోటి గ్రే కలర్ మీద చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడాను. ఈ శారీ ప్రైస్ అనేది మీకు ఒక్కసారి చూపిస్తాను. Only eleven hundred rupees free shipping అండి. మీకు లెవెన్ హండ్రెడ్లోని ఈ శారీ అనేది అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు జూట్ ఫ్యాబ్రిక్ లాగా చాలా స్మూత్గా ఉందండి, చాలా స్మూత్ ఉంది. చూడండి, అస్సలు కొంచెం కూడా బరువు లేదు, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. మీకు వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. మీకు మొత్తం ఇవి శారీస్ వచ్చి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ కలర్స్ కూడా నేను ఒక్కసారి చూపిస్తాను. ఎందుకనంటే ఈ వీడియో ఇన్స్టా కూడా చేశాను. ఇన్స్టా వీడియోలో సిక్స్ కలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ లాంగ్ వీడియో చేద్దాము అనుకునే లోపలే ఒక శారీ అనేది సేల్ అయిపోయింది అనమాట. కౌంటర్ మీద ఉండేసరికి ఎవరో కస్టమర్ వచ్చి బాగుంది అని చెప్పి తీసేసుకున్నారు. ఒక శారీ అయిపోయింది. ఇప్పుడు ఫైవ్ శారీసే ఉన్నాయండి. చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, లైట్ గ్రే క్రీమ్ లాగా వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి పెసర గ్రీన్ బోర్డరు, చాలా బాగుందండి. మిడిల్ అంతా కూడా మీకు చిన్ని చిన్ని జరీ కాయిన్స్ అయితే వచ్చినాయి అనమాట. మీకు జరీ బూటీస్ అంటారు కదా, జరీ బూటీస్ అయితే వచ్చినాయి. పళ్ళు కూడా చక్కగా ప్రింటెడ్ పళ్ళు చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా రాయల్టీ లుక్ అయితే ఉంది. అసలు సూపర్గా ఉందండి శారీ అయితే, మంచి ఎలిగెంట్ లుక్ అయితే వచ్చింది. దీని price eleven hundred rupees free shipping అండి. చాలా బాగున్నాయి, ఆఫీస్ వేర్గా బాగుంటుంది, మనకి చిన్న చిన్నగా అకేషన్స్ కూడా బాగుంటుంది.
మనకి ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు అనమాట. అలా ఇబ్బంది లేకుండా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ వచ్చి. ఇది లైట్ గ్రే కలర్ అండి, చక్కగా light grey colour, light chart అనమాట శారీ అంతా. ఈ ప్రింటెడ్ అంతా కూడా డార్క్ చార్ట్. చక్కగా ఫ్లవర్ డిజైన్ తోటి, లీఫ్ డిజైన్ తోటి, బోర్డ్స్ తోటి చాలా అందంగా ఉందండి శారీ. మీకు ఈజీగా ప్యారప్ చేసుకోవచ్చు, చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు. Only eleven hundred free shipping. చాలా వెయిట్లెస్ ఉంటుంది, మనం ఎలా చెప్తే అలా ఉంటుందండి శారీ. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. నెక్స్ట్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, లైట్ పీచ్ కలర్ అనమాట, బాగా లైట్ పీచ్ కలరు. దానికి మీకు లెవెండర్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు లైట్ లెవెండర్ కలరే వస్తుంది ప్రింటెడ్ శారీకి. Only eleven hundred free shipping. Washable item అండి ఇది, స్పెషల్గా కేర్ ఏం తీసుకో అవసరం లేదు, ఈజీగా క్యారీ చేయొచ్చు, చక్కగా ఈజీగా వాష్ చేసేయచ్చు. చాలా బాగుంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. నా దగ్గర ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ కలర్ బోర్డర్ అండి, జరీ బోర్డరు. ఇది ఈజీగా చక్కగా ప్యారప్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే. నేను చూపించేవన్నీ కూడా ఒక్కొక్క సెట్ మాత్రమే చూపించుతున్నానండి, కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించుతున్నాను. నేను చూపించే ప్రతిదీ కూడా మీకు సిక్స్ కలర్స్ కానీ ఎయిట్ కలర్స్ కానీ ఒక చార్ట్ అనేది చూపించుతున్నాను. మీకు ఇంకొకటి కావాలి అన్నా కూడా నేను తెప్పించి ఇస్తున్నానండి. మీకు ఈ సారీస్ ఇంకా కావాలి అన్నా కూడా నేను మళ్ళీ రీస్టాక్ చేయించి ఇస్తాను. అలా మీకు ఒక్కొక్క సెట్టు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకు చూపించుతున్నాను కదా. అలా మీకు నచ్చిన మోడలు చిన్నవారి నుంచి పెద్దవారి వరకు, తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని అన్ని రేట్ల వైజు మీకు చూపించుతున్నాను. మీకు ఏ శారీలు ఏ ప్రైజుల్లో కావాలి అంటే ఆ ప్రైజుల్లో మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు అన్ని సైజులు అనేది మీకు చూపించడం జరుగుతుంది, అన్ని రేట్లలోనూ కూడాను. ఓకేనండి, నేను తక్కువలోనూ చూపించుతున్నాను, ఎక్కువలో చూపించుతున్నాను, పెద్దవారికి కూడా చూపించుతున్నాను. అలా నా నా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు ప్రతిదీ కూడా మీకు మీకు అవసరమైనప్పుడు మీరు ఏ శారీ కావాలి అనుకుంటున్నారో ఆ శారీని మీరు పర్చేస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చి నేను బ్రాసో డిజైన్ అయితే చూపించబోతున్నానండి. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. శారీ కూడా ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా ట్రాన్స్పరెన్సీ అట్లా ఏం లేదు. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చూసారా, మీకు ఇలా తెలుస్తుంది కదా ఎంత స్మూత్గా ఉంది అనేది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది కూడా ఒక్కసారి ఓవరాల్ లుక్ చూద్దాం. ఇది కూడా సిక్స్ పీసెస్ వచ్చినాయి అండి. అయితే త్రీ పీసెస్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కానీ వీటితో పాటు ఇవి కూడా చూపించేద్దాం. ఇవి ఎవరికైనా నచ్చినా కూడా కొనుక్కుంటారు కదా, మీకు ఐటెం బాగుంది కదా, నచ్చింది నాకు కూడా బాగా, మీకు కూడా నచ్చుతుందని ఈ త్రీ పీసెస్ ఉంటాయి. ఇవి కూడా చూపించుతున్నాను మీకు. చూడండి ఎంత బాగుందో ఓవర్ లుక్. చూసారా ఫ్లవర్స్ చూసారా ఎంత క్లియర్గా నీట్గా ఇచ్చారండి. అంత బ్రాసో అనమాట, బ్రాసో వివింగ్. బోర్డర్ వచ్చేసరికి ఇలా ఉంది, చక్కగా ప్లెయిన్ బోర్డరు, తర్వాత డిజైను చిన్న టెంపుల్ బోర్డర్లా అలా వచ్చింది. చాలా క్లాసీగా అయితే ఉంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, రొటీన్ కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. పళ్ళు వచ్చి ఇట్లా వచ్చింది, బాగుంది కదండి. గ్రీన్ బోర్డరు, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. దీని ప్రైస్ కూడా ఒకసారి నేను చూపించుతాను. Only eight ninety nine rupees free shipping. మీకు ఈ శారీ నచ్చినా కూడా వెంటనే ఒక లైక్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలో కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఆ టూ కలర్స్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. బ్రాసో వీవింగ్ అండి, చాలా బాగుందండి శారీ అయితే. చూసారు ఎంత బాగుందో, పెసర గ్రీన్ కలర్ అండి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఈ దీంట్లో లైట్ డార్క్ కాంబినేషన్ కూడా వచ్చిందండి. ఇక్కడ వచ్చి డార్క్ వచ్చింది, ఇక్కడ వచ్చి లైట్ వచ్చింది. అలా లైట్ డార్క్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. బోర్డర్ వచ్చేసరికి మీకు రెడ్ కలర్ బోర్డర్ అనమాట, మెరూన్ రెడ్ బోర్డర్. సేమ్ పళ్ళు కూడా అదే ఉంటుంది, బ్లౌజ్ కూడా అదే ఉంటుంది. ఈ కలర్కి ఆ బ్లౌజ్ వచ్చేసరికి మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది కదండి. దీని ప్రైస్ కూడా only eight ninety nine free shipping. మీకు ఈ షిప్పింగ్లో చక్కగా ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాము శారీస్ కూడా, మిస్ చేయొద్దు అస్సలు. చూడండి ఎంత బాగుందో కలర్ వచ్చి లైట్ బ్రౌన్ కలర్, బ్రౌన్ చాలా నీట్గా ఉంది కదండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సీ గ్రీన్ కలర్ వస్తుంది, సూపర్గా ఉందండి colour combination. Design weightless sari, చక్కగా ఎంత దూరంగా ఉన్నా కూడా దీని అపియరెన్స్ అయితే చాలా నీట్గా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా విడిగా ఇచ్చారనమాట, బాగుందండి. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి ఇలా బోర్డర్ కలరే బ్లౌజ్ అనమాట. ఓకేనండి, దీని ప్రైస్ కూడా only eight ninety nine free shipping. ఇవి అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ వీటిల్లో ఇప్పుడు నేను చూపించిన వాటిలో ఎవరికి ఏ సారీ నచ్చినా కూడా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ఈ కలర్కి వచ్చి ఏ డిజైన్ వచ్చి సింగిల్ పీస్ ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చి ఇంకొకటి కూడా single, double double triple triple అట్లా అయితే ఏం లేవండి. ఒక్కొక్క పీసే ఉంది కాబట్టి మీకు నచ్చింది అంటే ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనండి. అలాగే పాత సబ్స్క్రైబర్ అందరూ కూడాను మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. అలాగే న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నా కూడాను అలాగే ఒక లైక్ అనేది చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Okay, thank you.